పి.ఏం. జే. జ్యువెలారీస్ వద్ద ఏం జరుగుతుంది? మూడు రోజులుగా స్టాఫ్ను దుకాణంలో బంధించి విచారణ చేస్తున్నట్లు సమాచారం. నా కొడుకుకు ఆరోగ్యం బాగలేదు, ఏమైనా జరిగితే బాధ్యులు ఎవరని దుకాణం వద్ద బైఠాయించిన తండ్రి, కుటుంబ సభ్యులు. పి.ఏం. జే. జ్యువెలరీస్లో అక్రమాలు జరిగాయంటూ ఆరోపణలు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
చేసేస్తున్నారు సార్, చెప్పండి. మా అబ్బాయి ఎంత మంచి అబ్బాయి, ఎలా చేసేస్తున్నాడు, అయినా కూడా వచ్చి ఎలా చేసేస్తున్నారు, ఏం చెప్పాలి చెప్ప ఎలా పెట్టేసేసుకుంటున్నారమ్మా, ఎలా చేసేస్తున్నారు చెప్పండి అమ్మా. చదువుకున్న వాళ్ళు మేము కూడా అయినా కూడా ఎలా పడితే అలా కొట్టి కూడా ఉన్నారమ్మా, కొట్టి కూడా ఉన్నారు.
మేము బీచ్ సమస్య కూడా
నా బిడ్డని ఎలా కొట్టారో మీకు తెలుసమ్మా? మీకేం తెలుసు చెప్తున్నారు అసలు? ఎలా కొట్టారో తెలుసమ్మా? ఎలా కొట్టారో మూడు మూడు రోజులమ్మా.
మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి బాగా హరాస్ చేస్తున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు.
ఎలా ఎందుకు ఎందుకు కొడతారమ్మా చెప్పండి? ఎందుకు కొడతారు చెప్పండి అమ్మా.
ఏం పేరు మా అబ్బాయి పేరు?
చిద్దులాసరెడ్డి
చిద్దులాసిరెడ్డి అమ్మా ఎంత బాగా చేస్తాడమ్మా స్టోర్ లో ఉంటే.
ఏ ఇవ్వలేదు, వాళ్ళ ఆడిట్ కోసం వాళ్ళు చెకింగ్ కోసం వచ్చారు అంతే.
చెప్పాలి కానమ్మా, అంతేగాని కొడతారమ్మా, అట్లా కొడతారా? కానీ కొట్టారు.
ఆడిట్ వాళ్ళే ఆడిట్ వాళ్ళే కొట్టారు, ఆడిట్కి వచ్చిన వాళ్ళే కొట్టారు. అసలు ఈ కొట్టడం అనేటువంటి ఎక్కడ చూడలేదు. మా అబ్బాయి చెప్పాడు.
ఏడ్చాడు కూడానమ్మా. నేను వాళ్ళకి ఏం చెప్తున్నారు? ఏం చెప్పరు.
ఆడిట్ వచ్చారు దీపక్, ఇంకా జీవో ఉన్నారు, ఇంకా వాళ్ళ నేమ్స్ తెలియదు, స్టాఫ్ అందరు వచ్చారు. విలాస్ రెడ్డి పిఎంజేలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. త్రీ డేస్ నుంచి హైదరాబాద్ నుంచి టీం వచ్చి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళని నిర్బంధించారు. త్రీ డేస్ అసలు బయటికి రాకుండా చాలా అరెస్ట్ చేశారు. మేనేజర్ చిద్దులాస్ రెడ్డిని కూడా వాళ్ళు కొట్టడం చేశారు. వాళ్ళ ఫోన్ మొత్తము వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎలాంటి ఇంటిమేషన్ మాకు ఇవ్వకుండా ఇలా చేస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది. కస్టమర్స్తో వీళ్ళు కస్టమర్స్తో లింకప్ ఉంటుంది కదా, ఏదైనా రికవరీ చేసుకోవడం కోసము వీళ్ళ టైం ఇవ్వకుండా మొత్తం అమౌంట్ అంతా మొత్తం కట్టండి అని వీళ్ళు మాకు ఫోర్స్ చేస్తున్నారు. విలేజ్లో విలేజ్ వాళ్ళకు ఇచ్చేసి ఇట్లా చేస్తుంటారు.
మీ అబ్బాయి పేరు ఏం పేరు?
చిద్దులాస్ రెడ్డి ఇంటిమేషన్ లేదు సార్ మాకు, పేరెంట్స్ మాకు ఇంటిమేషన్ లేదు ఇట్లా చేస్తున్నారని.
ఏం చేస్తాడు?
ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి షట్టర్ ఇది షాప్ అందరినీ లోపలికి వచ్చిన తర్వాత షట్టర్ క్లోజ్ చేసి వాళ్ళ సెల్ ఫోన్ మొత్తము ఆ, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా హరాస్ చేస్తున్నారు అన్నమాట. కనీసం టైం కూడా ఇవ్వలేదు సార్. టైం కూడా ఇవ్వకుండా త్రీ డేస్ అయింది సార్.
ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది లోపల అట్లా?
త్రీ డేస్ నుంచి ఇట్లా చేస్తున్నారు.
అంటే ఇంటికి కూడా పంపించడం లేదా ఎవరిని?
ఇంటికి పంపలేదు ఏం వస్తారు. హెల్త్ ఇష్యూ ఉంది మా అబ్బాయికి, సిగ్గురాసెట్కి హెల్త్ ఇష్యూ ఉంది. ఏదైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
అడిగితే అడిగితే ఏమంటున్నారు?
అడిగితే ఏం అసలు అలో చేయట్లేదు మమ్మల్ని. యాజ్ ఏ పేరెంట్గా సిగ్గురాసెట్ ఫాదర్ నేనంటే ఆ, తర్వాత తర్వాత మాట్లాడుతున్న తర్వాత రమ్మని వాళ్ళు చెప్తున్నారు. అలా అమౌంట్ పోవడం అంటే ఏం లేదు సార్, పోవడం అంటే ఏం లేదు.
మొత్తానికి.
కస్టమర్స్ దగ్గర నుంచి ఆ అమౌంట్ వాళ్ళు కస్టమర్స్కు స్టాఫ్కు ఉంటుంది అనమాట, లింక్ ఉంటుంది. వాళ్ళు వసూలు చేసుకుంటున్నారు మామూలుగా. ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసి మా మొత్తం ఇచ్చి ఇచ్చేయమంటే ఎట్లా ఎట్లా వసూలు చేస్తారు?
అంటే అది.
చెప్తే వాళ్ళు వచ్చారు సార్, మామూలుగా వచ్చారు, మామూలుగా వచ్చారు, వెళ్ళిపోయారు. సిఐ సిఐ వచ్చారు సార్.
సార్ ఇక్కడ ఏం జరిగింది అనేది మాకైతే తెలియదు, విషయం అయితే తెలియదు. పిల్లలు చిన్న చిన్న పిల్లలు పదహైదు మంది ఎంప్లాయీస్ లోపల ఉన్నారు. పదహైదు మంది ఎంప్లాయీస్ మూడు రోజుల నుంచి సెల్లు లాక్కున్నారు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారంట, ఆడిటింగ్ జరిగితే అంటున్నారు. పిల్లలు ఎలా ఉన్నారు అనేది మాకైతే తెలియదు. వాస్తవంగా మాకైతే ఏం జరిగిందని మాకు తెలియదు. వాళ్ళు ఏదైనా ఉంటే ఇంటికి కన్ఫర్మ్ చేసి ఏంటి మీ పిల్లలు ఇలా చేసినారు, ఇంత దొంగతనం చేసినారు అని చెప్పాలి కదా. ఎలాంటి ఉద్దేశపూర్వకంగా మనకేం లేదు. కానీ వీళ్ళు చేసిన పని ఏమంటే పిల్లలు మూడు రోజుల నుంచి లోపల ఉంచినారు, సెల్లు లాక్కున్నారు. మా పిల్లలతో మాట్లాడేమో మళ్ళీ రానియడం లేదు లోపలికి.
ఎందుకు పెట్టినారు? ఎంతమంది ఉన్నారు లోపల?
పదహైదు మంది పిల్లలు ఉన్నారు లోపల, అబ్బాయిలు పదహైదు మంది, అమ్మాయిలు అయితే డైలీ వెళ్తున్నారు వస్తున్నారు.
ఎందుకు?
ఇక్కడ ఏం జరిగిందంటే మాకైతే వాస్తవంగా ఏం తెలియదు. వాళ్ళు అడిగితే పంపిస్తాం, రేపు పంపిస్తాం, ఎల్లుండి పంపిస్తాం అంటున్నారు. పోలీసు వాళ్ళు లోపల కూడా ఉన్నారని ఇన్ఫర్మేషన్, కానీ మనకైతే తెలియదు. ఎస్ఐ గారు కూడా లోపల ఉన్నారని చెప్తున్నారు, మాకైతే తెలియదు. ఎవరు ఉన్నారో లోపల ఏమని మనకైతే తెలియదు. అబ్బాయి పేరు షఫీ అండి, సేల్స్ మే సేల్స్ ఆఫీసర్ అండి. ఆ అబ్బాయి నాలుగున్నర సంవత్సరం అయిందండి, ఐదు సంవత్సరాలు జాబ్ చేయబట్టి ఇక్కడ. కానీ ఏం జరిగిందంటే వాస్తవం అయితే తెలియదు మాకు. లోపల ఏం జరిగిందో మాకైతే తెలియదు, ఏం జరిగిందనేది తెలియదు. కానీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, తల్లిదండ్రులు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. మూడు రోజులు అయిందండి, మూడు రోజుల నుంచి ఇన్ఫర్మేషన్ రావట్లేదు మాకేమైనా. ఇంటికి రాలేండి, సెల్లు కూడా లాక్కున్నారు వాళ్ళే. వాళ్ళు అసలు మాట్లాడతామంట, బీపీ మా అబ్బాయికి బీపీ ఉంది, ఆ అబ్బాయికి బీపీ ఉంది, ట్యాబ్లెట్ ఇవన్నీ కూడా మేము వాచ్మెన్ అడిగితే పంపిస్తాం చెప్తా అంటున్నారు. ఇది సార్ విషయం, ఉన్న విషయం.
Uh, my name is Deepak and I am the cluster manager in P M J. I am taking care of this region. During surprise audit, we found some misappropriation has been happened at the store. Still audit is going on. And as of now, we didn't have the full details. Once we get to know all the details after the audit only, if required, we will address the media tomorrow.
Still audit is going on, so nothing was uh, finalized yet. So once the audit is complete only we will come to know. While audit is happening, see, as you also know, audit has a procedure.
ఇంటికి రా ఇంటికి రాకుండా లోపలనే బంధించారు.
Audit is happening. That's why we are also inside and we are providing food and everything. If required, once the audit is complete, I will come out with the full details and I will give you the details tomorrow. As audit is going on, I can't comment much on that. Thank you. Thank you very much.